Thank you Lord. Hallelujah. Thank you Holy Spirit. Hallelujah. Glory to Jesus Christ name. ప్రభా, ఈ సాయంకాల సమయంలో ప్రభా, ఇదిగో ఈ కొండ మీద నుంచి ప్రభా ఈ బిడ్డల పక్షాన్ని ప్రార్థన చేస్తుండగా ప్రతి బిడ్డ ప్రభా ఇదిగో మీరు మాట్లాడి సిద్ధపడుతుండగా ఎవరైతే ప్రభా సిద్ధపడి ఉన్నారో ప్రభా, ఆ బిడ్డల ప్రభా ఇదిగో సిద్ధపరిచి ప్రభా ఇదిగో నీ సన్నిధికి నడిపించారు. బూదిగంతాలు ఎక్కడెక్కడ ఉన్నా ప్రభా వాళ్ళందరూ కదిలి నీ సన్నిధికి వచ్చుదురుగా కేసునాలు. ప్రతి ఒక్కరు ప్రభా నీ అభిషేకం అంటే ఏంటో, నీ ఆత్మీయ నింపుదల ప్రభా గ్రహించుకున్నటకు సిద్ధపరచనేసినప్పుడు ప్రభా నేను సిద్ధపడుతుండగా ప్రతి వారిని కదిలించండి, ప్రతి వారిని కదిలించండి, ప్రతి వారిని కదిలించండి, ప్రతి వారిని కదిలించండి. Thank you Lord. ప్రతి బిడ్డను బలపరచండి. ఇదిగో మీరు బిడ్డలతో మాట్లాడండి ప్రభా. ఏం మాట్లాడి ప్రభా ఏమి ఇవ్వాలనుకుంటున్నారో అటు నీ కార్యాలు ప్రత్యక్షపరచబడాలని కృప చూపించి బలపరచండి. అద్భుత రీతిగా ప్రభా బిడ్డలు బలపరచు, అద్భుత రీతి ప్రభా బిడ్డలు బలపరచు, అద్భుతాలు ప్రభా బిడ్డల జీవితం జరిగించండి. నీ నామ మహిమకత ప్రభు వాడబట్టుకు సిద్ధపరచండి, సిద్ధపరచండి, సిద్ధపరచండి ప్రభా. ప్రార్థన చేస్తుండగా ప్రభా ప్రతి ఒక్కరు ప్రభా నీ నామాన్ని ప్రభా బట్టి ఉచ్చరిస్తుండగా, నీ నామాన్ని ప్రభా పలుకుతుండగా ప్రతి ఒక్కరు ప్రభా నీ అద్భుతకరమైన కార్యాలు చూసుకున్నట్టుకు అభిషేకించండి యేసునామములో, బలపరచండి యేసునామములో. పరిపూర్ణ నీ మహిమను ప్రభా కనపరచండి, కనపరచండి, కనపరచమని, బలపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్. ఓకే, మంచిది. ఇంత త్వరగా నేను ఈ సమయంలో రావడానికి గల కారణం ఏంటంటే చాలామంది ఎస్పెషల్లీ విశ్వాసులు, సేవకులు, సో నేను విన్నది ఇక ఉన్నది చెప్పేస్తా ఉన్నాను. ఏంటంటే ఎవరైతే భక్తిహీనతతో ఉన్నారో సేవకుల్ని మళ్ళీ బయట అన్యజనుల్ని, లోకంలో ఉన్న వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. సేవకుల్ని ఎవరైతే భక్తిహీనతతో ఉండి ప్రార్థన పరంగా ముందుకెళ్ళలేక బాధపడుతున్నారో, అంటే ప్రార్థన చేయాలన్న ఒక ఉద్దేశాలు కలిగి ఉండకుండా ఎలా ఉన్నా పర్లేదు దేవుడు మమ్మల్ని పోషించుకుంటాడు, మమ్మల్ని బ్రతికిస్తాడు అనుకుంటున్నారో అలాంటి వాళ్ళని దేవుడు తొలగిస్తున్నాడు. పాత తరాన్ని తొలగించి కొత్త తరాన్ని దేవుడు సిద్ధపరుస్తున్నాడు. సో దాని అర్థం ఏంటంటే చాలామంది సేవకులు హార్ట్ ప్రాబ్లంతో చనిపోతున్నారు. అది కూడా పేరు మోసిన వాళ్ళు. ఇదేంటి బ్రదరు, సేవకులు వాడబడాలి కదా, అలాంటిది మీరేంటి ఇలా చెబుతున్నారు, ఇలాంటి ప్రవచనం చెబుతున్నారు అంటే దేవుడు నాకు చెప్పాడు అంతే, నువ్వు వాడబట్టలేదా అయితే ఇప్పుడు చెప్పిన మాటను బట్టి నువ్వు సిద్ధపడితే బ్రతుకుతావు, లేదంటే నువ్వు కూడా ఆ కోవలకు సంబంధించి అవుతావు. సో ఇది నీవు హెచ్చరికగాను సీరియస్ వార్నింగ్గా కానీ తీసుకోవాలి. కాబట్టి వాడబడిన ప్రతి వస్తువు మరి పక్కన పడేస్తాం. అలానే ఇక్కడ ఈ భూమి మీద ఆత్మీయక నింపుదల కలిగి దేవుని పనిలో ఉపయోగపడని ప్రతి వారిని దేవుడు పక్క తప్పిస్తున్నాడు. సో నువ్వు బ్రతికున్నా చచ్చినట్టే. కాబట్టి దానికన్నా ఇక్కడ ఉంటే ప్రభునామానికి మహిమకరం కాదు. కాబట్టి చాలామంది హఠాత్తుగా, సో అపవాది గడిక వాడు చేసే పని అదనమాట, హఠాత్తుగా మరణించడము చూస్తూ ఉన్నాను సేవకులు. కాబట్టి బీ రెడీ, సిద్ధపడండి. ప్రతివాడు ఆ ప్రమాదం తప్పించుకున్నటకు మనం తప్పించుకొని అనేక మంది తప్పించడానికి మనం ప్రార్థన చేద్దాం. ఓకే, భూదిగంతంలో ఎక్కడున్నా, ప్రపంచ దేశాలు నువ్వు ఎక్కడున్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ నియోజకవర్గంలో ఉన్నా, ప్రభువు నిన్ను బలపరిచి వాడుకోబోతున్నాడు. నిన్ను వాడుకొని నీ సంఘాన్ని కట్టబోతున్నాడు. తద్వారా అనేక మంది నూతన ఆత్మలు రక్షించటకు దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నాడు. న్యూ.